మార్కెట్ దగ్గర ఉండటం వల్ల వారానికి 2-3 సార్లు అయితే మార్కెట్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి ఊరికే ఉంటామా, ఏదో ఒకటి కూరగాయలు అయితే కొనాలి కాబట్టి తీసుకొని వచ్చేవాళ్ళం. నానమ్మకు షుగర్ ఉండటం వల్ల వారానికి 2-3 సార్లు కాకరకాయ అయితే అమ్మ వండేది. కాకరకాయ అనగానే అందరూ మొహం తిప్పేసుకుంటారు, కానీ మా ఇంట్లో ఫేవరెట్ డిష్ ఏంటంటే కాకరకాయ అనమాట. అమ్మ అంత బాగా చేసిద్ది. నేను ఎప్పుడు కాకరకాయ చేసినా ముక్కలన్నీ మాడిపోయి కారం కారంగా అనిపించేది. ఈసారి దగ్గరుండి అమ్మతో కాకరకాయ కారం చేపించాను. అమ్మ అయితే కొబ్బరి యూజ్ చేసి కాకరకాయ కారం చేసిద్ది అనమాట. ఈ కొబ్బరి యూజ్ చేయడం వల్ల కారం అనేది ఉండదు. ఈసారి మీరు ఎప్పుడైనా కాకరకాయ చేయాలనుకున్నప్పుడు ఇలా కొబ్బరి కారం యూజ్ చేసి చేయండి, టేస్ట్ బాగుంటుంది. కాకరకాయలోనే హైపోగ్లైసమిక్ పదార్థాలు ఉంటాయి. ఇవి రక్తంలోని యూరిన్లోని షుగర్ లెవెల్స్ తగ్గిస్తాయి, లివర్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, సోరియాసిస్కి మంచి మందులాగా పనిచేస్తుంది. కాకరకాయ రోజు తీసుకోవటం వల్ల వృద్ధాప్య ఛాయలు కూడా మన దరిచేరవంటండి. అదేనండి, తొందరగా ముసలి వాళ్ళం కూడా అవ్వం అనమాట. ఏజింగ్ అనేది లేటుగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో మరొకరికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి.